విదేశాలకు వెళ్తే మన పిల్లలు సేఫ్, ప్రశాంతం అనుకుంటున్నాం. కానీ మన దగ్గర లేనటువంటి ఏదో అక్కడ సంపాదించడం స్వేచ్ఛ. ఇక్కడ ఒక అబ్బాయితో తిరిగితే ఆ, అందరి కళ్ళల్లో పడుతుంది. అలా కాకుండా ఆ తర్వాత అబ్బాయిని మారిస్తే అందరికీ అర్థమవుతుంది. ఇంకొక అబ్బాయితో స్నేహం అంటే ఏమిటిది అని నిలదీస్తుంది సమాజం. కాబట్టి ఇలాగ లేని మీ పిల్లలు నా పిల్లలు కలిసి మన పిల్లలతో ఆడుకుంటున్నారు అనుకునేటటువంటి కల్చర్ ఉన్నటువంటి అమెరికాలో ఎలా బ్రతికినా, ఎంత స్వేచ్ఛగా బ్రతికినా, స్వేచ్ఛ పేరుతో ఎంత విచ్చలవిడిగా బ్రతికినా ప్రాబ్లం లేదనుకుంటూ అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ అవుదాం అనుకునేటటువంటి వాళ్ళు చేసుకునేటటువంటి చర్యలతో చివరికి శవాలు బయటకు వస్తే సమాధానాలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితులు దాపురిస్తున్నాయి. తాజాగా జరిగినటువంటి సంఘటన అట్లాంటిదే. నిఖిత అనే అమ్మాయిని అర్జున్ శర్మ అనేటటువంటి వాడు మేరీల్యాండ్లో చంపేశాడు. వీడు ఆ అమ్మాయికి మాజీ బాయ్ ఫ్రెండ్ అట. మరి మళ్ళీ వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళిందో తెలియదు ఆ అమ్మాయి. ఆ తర్వాత ఇంకొక బాయ్ ఫ్రెండ్, తర్వాత మళ్ళీ పాత బాయ్ ఫ్రెండ్ అయినటువంటి అర్జున్ శర్మ ఇంటికి వెళ్ళింది. ఆ తర్వాత ఆ, అర్జున్ శర్మ ఇండియాకి వచ్చేసాడు. వాడు మనం తెలుగుడేనంట, ఇండియాకి వచ్చేసాడు. కానీ ఆ అమ్మాయి కనిపించట్లేదని అక్కడ పోలీసులకు వచ్చిన కంప్లైంట్ ఆధారంగా పోలీసులు వెళ్ళి అతని ఫ్లాట్లో ఎతికితే అమ్మాయి శవం కనిపించింది, ఒంటి నిండా గాయాలు కనిపించింది. అంటే అమ్మాయిని చంపేసి ఇతను సైలెంట్గా వచ్చేసాడు. అక్కడికి వెళ్ళి విచ్చలవిడి స్వేచ్ఛ కారణంగా జరిగినటువంటిది అనుకోవాలా, లేకపోతే మోసపోయింది అనుకోవాలా? ఆవేదన కలిగించే పరిణామం.